బర్త్డే రోజు ఎందుకురా మొహం అలా పెట్టావు?
అది కాదు, కొన్ని రోజుల నుంచి నీకు ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. కానీ ఆ విషయం నీకు చెప్తే నువ్వు బాధపడతావేమో అనిపిస్తోంది.
దేని గురించి?
తాతయ్య అసలు ముందులా నడుచుకోవట్లేదు బాలా. ఆశ్రమంలో అమాయకుల్లా ఉన్నాడు. కానీ అక్కడి నుంచి తీసుకొచ్చినప్పటి నుంచే డ్రింక్స్ ఉంటేనే భోంచేస్తానని ఎన్ని రోజులు మమ్మల్ని టార్చర్ పెట్టాడో తెలుసా నీకు? బెడ్ ఉంటేనే పడుకుంటాను, టీవీ ఉంటేనే ఉంటానని చెప్పి ఎంత గొడవ చేశాడో తెలుసా? అంతెందుకు, నేను పగలు రాత్రి కష్టపడి సంపాదించిన డబ్బంతా మాకంటే ముందే తీసుకుంటున్నాడు. మంచి భోజనం కూడా పెట్టకుండా రాగి ముద్ద గంజిస్తున్నారు. ఇందాక నువ్వే చూసావుగా, నేను కష్టపడి సంపాదించిన డబ్బుని ఆయన సంపాదించి ఇస్తున్నట్టు నీ ముందు ఆ డబ్బులు నాకిచ్చి నీకేదైనా డ్రెస్ కొనిమ్మని నాకు చెప్తున్నారు. ఇదంతా నాటకం బాలా. ఆయన గురించి నిజం తెలిస్తే నువ్వే ఆయన్ని తీసుకెళ్లి ఆశ్రమంలో వదిలే అని చెప్తావు.
హ్మ్, ఏం తెలుసురా నీకు ఆయన గురించి?
పెదాయనా, ఇక్కడ నేను తలుచుకుంటే ఏమీ జరగదు. డబ్బులు ఇస్తేనే అన్నీ జరుగుతాయి. వెళ్ళి డబ్బు రెడీ చేసి తీసుకురండి.
అయ్యా.
ఆ?